హాయ్ నమస్తే, All in one Madhuri ఛానల్కు స్వాగతం. ఈరోజైతే కమ్మనైన ఇంట్లో తయారు చేసిన నెయ్యి వేసి బ్రెడ్లు కాల్చి వాటిపైన ఇంట్లోనే తయారు చేసిన grapes jam వేసుకుని తింటే ఉందండి. మరి నా భూతో నా భవిష్యత్తు అన్నట్టుంది. కంపల్సరీగా అయితే ఈ రెసిపీ అయితే ట్రై చేసి నాకైతే కామెంట్ చేసేయండి టేస్ట్ ఎలా ఉందో. పిల్లలైతే మట్టుకు అస్సలు ఆపుకోలేరు దీన్ని తినకుండా. చూడడానికి టెంప్టింగ్గా ఉంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంది. ముందుగా అయితే నేను హాఫ్ కేజీ గ్రేప్స్ అయితే తీసేసుకుని శుభ్రంగా అయితే కడిగేసుకున్నాను. వీటిని అయితే మరో గిన్నెలోకి అయితే తీసేసుకుని వాటిని అయితే పప్పు గుత్తితో స్మాష్ చేసి జ్యూస్ అయితే మొత్తం తీసాను వాటిల్లోంచి.
సన్ జామ్ కన్నా మన grapes jam అయితే అదిరిపోయిందండి. కంపల్సరీ అయితే మీరు ఈ రెసిపీ అయితే కంపల్సరీ అయితే ట్రై చేయండి. నేను హైలీ రికమెండెడ్ చేస్తున్నాను ఈ రెసిపీని అయితేని. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు అయితే మనం గ్రేప్స్లోంచి జ్యూస్ అయితే రెడీ చేసేసుకోవాలి. శుభ్రంగా అందులో ఉన్న వేస్టేజ్ని అంతా వడకట్టేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా వడకట్టేసుకుని మనం చూడండి, కలర్ అయితే అదిరిపోయింది కదా చూడడానికి. ఈ విధంగా రెడీ చేసుకున్న మనం గ్రేప్స్ రసాన్ని అయితే పొయ్యి మీద పెట్టి మరిగించుకోవాలి. దీంట్లోకి అడిగంటకుండా దీన్ని అయితే మనం కంపల్సరీగా కలుపుతూనే ఉండాలి నాన్ స్టాప్గా. ఇలా కాస్త చిక్కబడ్డాక మనం మీ రుచికి సరిపడినంత, అంటే స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ తింటారు, తక్కువ తినేవాళ్ళు తక్కువ తింటారు కదా, అందుకని మీ రుచికి సరిపడినంత షుగర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇకపోతే ఇది తొందరగా మనకి రెడీ అవుతానికైతే నేను ఒక స్పూను కార్న్ఫ్లోర్ అయితే వాటర్లో కలుపుకుని మిక్స్ చేశాను. మీకు ఒకవేళ కార్న్ఫ్లోర్ కలుపుకోవడం ఇష్టం లేకపోతే దాన్ని పూర్తిగా స్కిప్ చేయొచ్చు, పర్లేదు. నేనైతే కాస్త ఫాస్ట్గా అవుతుందని ఉద్దేశంతో ఇలా అయితే కార్న్ఫ్లోర్ అయితే మిక్స్ చేశాను. దీనివల్ల టేస్ట్ అయితే మాత్రకి ఏ విధమైన మార్పు ఉండదు. జస్ట్ అర స్పూన్ మాత్రమే కలిపాను కదా, అందువల్ల దానిలో టేస్ట్ అయితే మాత్రం ఏమాత్రం అయితే మనకి తేడా రాలేదు. ఇకపోతే ఈ విధంగా ఉడికిపోయాక మనం జామ్ అయితే ఇగో చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చాక మనం అయితే గ్యాస్ ఆఫ్ చేసేసుకుని జామ్ పక్కన పెట్టేసుకోవడమే. ఈ విధంగా రెడీ చేసిన దాన్ని ఒక కంటైనర్లో నిల్వ చేసుకుంటే మనకి ఎప్పుడైనా సరే యూజ్ చేసుకోవచ్చు. ఈసారి అయితే మనం పెనం మీద నెయ్యి వేసి బ్రెడ్లు అయితే రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే కాల్చేసుకుందాము. ఈ బ్రెడ్లు కాలుతుంటే ఆ నెయ్యి స్మెల్ చాలా బాగా అనిపించింది నాకు. యాక్చువల్గా అయితే నెయ్యి అయితే అంత ఇష్టం ఉండదు, కానీ ఇదైతే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే నేను జస్ట్ ఇప్పుడే రెడీ చేసాను నెయ్యిని. బ్రెడ్లు అయితే రెండు వైపులా కాల్చేసుకున్నాను. ఈసారి అయితే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న జామ్ని అయితే ఈ బ్రెడ్ల పైన అప్లై చేసేసి చూడండి, నాలుగిట్ల పైన అప్లై చేసేసి ఒకదానిపై ఒకటి అమర్చుకుని ఇంకా సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. తింటుంటే బ్రెడ్లు అయితే క్రిస్పీగా, లోపల జామ్ తీ తీయగా పుల్ల పుల్లగా చాలా అంటే చాలా బాగుంది. మరి మా వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్లోకి వెళ్ళి మా వీడియోస్ అయితే ఒకసారి అయితే ట్రై చేయండి. ఇవాళ విశేషాలు ఇంతేనండి. మరి ఉంటామండి. మరి బాయ్.